హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో రాష్ట్ర మహిళలందరికీ, డ్వాక్రా మహిళలందరికీ అదృపే శుభవార్తలు అయితే వచ్చాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎలక్షన్ కమిషనర్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి, ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి, జూన్ వరకు అయితే ఉన్నది కాబట్టి వీళ్ళందరికీ కూడా ఇప్పుడు ఎలాంటి పథకాలు అయితే విడుదల చేయలేకపోతున్నారు. కాబట్టి డ్వాక్రా మహిళలకైతే ప్రస్తుతానికి వీళ్ళకైనా ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీ జీరో వడ్డీ ఇవ్వాలనేసి అనుకుంటున్నారు. మరి ఎప్పుడు ఇస్తున్నారో, ఎన్ని లక్షలకు ఇస్తున్నారో మరి తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న bell icon all symbol button గంట సింబల్ వస్తే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ ముందుగా మీ ముందుకే వస్తాయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియో మీ బంధువులందరూ కూడా షేర్ చేయండి. మీకు తెలిసిన వారి మహిళలందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలా బాగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణలో మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రతి ఒక్కరికి కూడా డ్వాక్రా మహిళలకు ఇక 2 లక్షల రూపాయలు అయితే మీకైతే ఇప్పుడు 1 లక్ష 2 లక్షలు కానీ జీరో వడ్డీకి అయితే రుణాలు అయితే ఇస్తాము అని చెప్పడం జరిగింది. అంటే వడ్డీ లేకుండా మీకైతే వడ్డీ కట్టకుండా రుణాలు అయితే ఇస్తామనేసి చెప్పడం జరిగింది. 2 లక్షల రుణాలు తీసుకున్న జీరో వడ్డీకే ఇస్తాము అనేసి చెప్పడం జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. అలాగే వీళ్ళకు ఇప్పుడు ఆశా ఈ రుణాలు ఇవ్వాలంటే మీకు ఇంటి వద్దకే సర్వేకి అయితే పంపిస్తున్నారు ఆశా వర్కర్లు. ఇంతకుముందు మనకు సర్వే ఎలా చేస్తారో అలాగే లైక్ చేయండి.